రాజా, నీకు లేక లేక పుట్టిండ్రు ముగ్గురు పిల్లగాళ్ళు, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టింది కాబట్టి ఆ పిల్లగాళ్ళ పేరు స్థిరస్థాయిగా ఎల్లకాలం కనుకనేవి ఆమె దేశ దేశాల మీద నీ కొడుకుల పేరు నీ బిడ్డ పేరు పోయేది ఉన్నది. ఆమె రానున్న కాలం లోపల నీ కొడుకుల పేరు మీద నీ బిడ్డ పేరు మీద కథాయి నిర్వాలి, పురాణమై నిర్వన్నాని వచ్చిన బ్రాహ్మణులు పాలనేతర పంచంగాల కట్టెలు చేతి లోపల పట్టుకొని చూసినట్టున్నది సూర్యబలం, చెప్పినట్టున్నది చంద్రబలం, ఏక చక్ర మహాభోజో చక్రమణిత మూడు చక్రే లోక సంచారి నాలుగు చక్రే ఒకటి పాంచ చక్రే పరమపండి. సూర్య చంద్ర రాజులున్నంతసేపు నీ పిలగల్ల పేరు ఎల్లకాలం భూమి మీద మిగిలిపోతది అని బ్రాహ్మణులు ఆమె నీ కొడుకుల పేరు పెద్ద కొడుకు హరిబంతి రాజు, నీ చిన్న కొడుకు పూబంతి మహారాజు, నీ బిడ్డ పేరు శాబంతి దేవి అని రామ రామ వాళ్ళు పేరు వాళ్ళు పెట్టినారు రామ రామ, వాళ్ళు పేరు ముందు పెట్టినారు రామ రామ. పెద్ద కొడుకు హరిబంతి రాజు, చిన్న కొడుకు భూబంతి మహారాజు, నీ బిడ్డ పేరు శాబంతి దేవి అన్నారు. అమలాల అక్కలాల ఆలకించే దాతలాల ఈ కథ పేరు కూడా హరిబంతి భూబంతి ఆడిబిడ్డ శాబంతి దేవి కథ. అయ్యయ్యో దైవం రాజు అనదానా, అయ్యో రాజు కూడా కల్లా చూసేనా, ఏ ఏమని మాటలు మాటలు అంటారు, ఏ ఏమని జ్ఞానం జ్ఞానం పలికేనా, అయ్యా ఏమని మాటలు మాటలు పలికేనా, అయ్యా బ్రహ్మన్నాను కల్లా చూసేనా.
మాటలు మాటలు వలిగేనా కల్లా చూసినా.
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. మానవునికి ఎన్ని ఇచ్చిన సాలనే ముచ్చట ఉండదు. అన్నం పెట్టుర్రి మంచి లీరి అబ్బాయి నాకు సాలైందా అని ఎవరైనా అంటారు. ఒక ఎకరం భూమి ఇంకొక ఎకరం ఇస్తే మంచిగుండా అని ఎవరికైనా ఆశ ఉంటది. 10,000 ఇస్తే ఇంకొక 10,000 ఇస్తే మంచిగుండా అని ఎవరికైనా ఆశ ఉంటది. అన్నదాత సుఖీ భవాని ఎక్కడోళ్ళు అక్కడే వెళ్ళిపోతున్నారట. ఎడంత్రాల మారు లోపల కన్న తల్లి కనుక చంద్రవాతి దేవి ఆమె భగవంతుడు ఆనాడు దినవంతి ఏమని చెప్పిండు, నీకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టిన వారే. ఆమె ఏడు.